హలో ఆల్, ఎలా ఉన్నారు? ఇవాళ మంచి వాక్‌కెళ్ళొచ్చి ఈవినింగ్ ఏం తిందామా అని అనుకుంటే ఈ థిక్ సూప్ అనేది తట్టింది. సో, ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ తీసుకొని ఇలా చాప్ చేశాను. సో, ఏవి ఉంటే అవి. సో, స్పైస్‌కి తగ్గట్టుగా జింజర్, గార్లిక్ కూడా వేసుకోవచ్చు. సో, మిగిలినవన్నీ చూస్తున్నారు కదా! ఆనియన్, క్యారెట్, క్యాబేజ్, టొమాటోస్, ఇంకా bottle gourd. So, ginger, garlic మంచి టేస్ట్ ఉంటుంది. సో, నాకు ఇలా ఇష్టం. సో, ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. అండ్ మధ్యలో ఈ మంచి ఎక్కువ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ పనండి. సో, యూజువల్‌గా నేను కుక్కర్ పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే విజిల్స్‌తో త్వరగా అవుతుంది కదా! అండ్ నేను జస్ట్ చాలా సింపుల్‌గా చేస్తున్నాను. మీరు మీ వర్షన్‌లో ట్రై చేయండి. ఆయిల్ అండ్ బటర్ కన్జంప్షన్ తక్కువ, బట్ కాస్త సాటే చేయాలి కాబట్టి కొంచెం అయితే అవసరం అవుతుంది. సో, అది కొంచెం, ఇది కొంచెం నేను వేసుకుంటానన్నమాట. అండ్ ఇది నేను చిల్లీ పేస్ట్ యూజువల్‌గా ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో that చిల్లీస్‌ని కన్జ్యూమ్ చేయడానికి ఉంటుంది, పాడేయకుండా అని చెప్పి అనమాట. ఓకే. సో, ఇది కాస్త వేడైంది. ఓకే. డన్. సో, ఇప్పుడు కాస్త బటర్ చాలా తక్కువ వేస్తున్నాను. అండ్ మీరు ఎంత తక్కువగా వేసుకుంటే అంత బెటర్. కొంచెం బటర్ అండ్ కాస్త మేబీ ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేస్తున్నాను. ఓకే. తక్కువ వేసుకోండి. ఓకేనా? సరిపోతుంది చెప్పాలంటే. చూడండి ఎట్లుందో. కాస్త వేడయ్యాక ఈ వెజ్జీస్ అన్నీ కూడా వేసేసుకుంటానన్నమాట. సో, ఆనియన్స్, క్యారెట్స్, టొమాటోస్, ఇంకా ఈ కాలీఫ్లవర్ కూడా జస్ట్ ఒక టూ త్రీ ఫ్లోరెట్స్ తీసుకున్నాను. మీ విష్. డిఫరెంట్ వెజ్జీస్ వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆర్ వెజిటేబుల్ వచ్చేసి మనకి ఆనపకాయ అనమాట. ఓకే. ఈ ఆనపకాయని మీరు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్, ఒక చిన్నదాన్ని ఒక హాఫ్ కట్ చేసి చేస్తున్నాను అనమాట. అండ్ మంచిగా మిక్స్ చేద్దాము. అండ్ కాస్త మగ్గనిద్దాము. లో ఫ్లేమ్లో అన్నా పెట్టుకోవచ్చు, కాస్త హైలో అన్నా పెట్టుకోవచ్చు. మీరు ఇందాక చూసే ఉంటారు, దీంట్లో నేను గార్లిక్ అండ్ జింజర్ కూడా వేసాను. ఈ టమాటోస్ అనేవి కొంచెం కుక్ అయినాక వేసుకోండి అట్లని మా మదర్ చెప్పారు. సో యూజువల్గా అలా అలవాట్లో వేసాను. And rest all it's up to you. And yes, మనకి స్పైస్ అంటే ఇష్టం కదా, సో కాస్తంత గ్రీన్ చిల్లీ పేస్ట్ వేద్దాం. ఓకే. అది కూడా మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. పెప్పర్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఓకే. పెప్పర్ వేసుకోవచ్చు, లేదు అంటే ginger powder or garlic powder కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇలా ప్రిఫర్ చేశాను. అండ్ మీ టేస్ట్ బట్టి మీరు ట్రై చేయొచ్చు. కొద్దిసేపు ఇట్లా మిక్స్ చేసి కాస్త కుక్ అవనిద్దాము.
మనం వాడిన వెజిటబుల్స్ గురించి న్యూట్రిషనల్ వాల్యూస్ చెప్తాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, సో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి Bottle gourd అనమాట. సో ఇది క్యాలరీ వైజ్ చాలా తక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ. దీనివల్ల ఏంటంటే మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుంది, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల డైజెషన్ బెటర్ ఉంటుంది. అండ్ ఎవరైనా కాన్స్టిపేషన్తో బాధపడుతుంటే దానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా దీనిలో పొటాషియం అనేది ఉంటుందన్నమాట. ఈ పొటాషియం అనేది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అదే కాకుండా వెయిట్ లాస్కి, గట్ హెల్త్కి అండ్ హార్ట్ హెల్త్కి కూడా ఈ Bottle gourd అనేది మనకి హెల్ప్ చేస్తుంది. ఇంకా కాస్త మిగిలిన వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. సో టమాటోకి వచ్చేసరికి దాంట్లో వైటమిన్ సి ఉందన్నమాట. వైటమిన్ సి మనకి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అదే కాకుండా లైకోపైన్ అనేది మన హార్ట్కి, స్కిన్కి మంచిది. అండ్ టమాటో అనేది మనకి న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది అండ్ ఐరన్ అబ్జార్ప్షన్ కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. It's good for eyes, skin and immunity. ఇంకా దీనిలో కొన్ని క్యాష్యూస్ కూడా వేసుకోవచ్చు. క్యాష్యూస్ అనేవి మనకి మంచి థిక్నెస్ ఇస్తుంది. సో ట్రై చేయండి క్యాష్యూస్ కూడా. ఇంకా ఆనియన్, ఆనియన్ లేకుండా మనకి ఏముంటుంది చెప్పండి? అన్నిట్లో కూడా మోస్ట్ ఆఫ్ అస్ ఆనియన్స్ అనేవి వాడుతూ ఉంటాం. సో ఆనియన్స్ అనేవి మనకి న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్స్గా హెల్ప్ చేస్తాయి. అండ్ ఇవి కూడా బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేయడానికి, హార్ట్ హెల్త్ కోసం, డైజెషన్ కోసం, ఇంకా దీనికి మైల్డ్ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. క్యాబేజ్లో ఫైబర్ బాగుంటుంది, డైజెషన్కి హెల్ప్ చేస్తుంది, rich in vitamin C, vitamin K and ఇది మనకి డీటాక్సిఫై చేయడానికి హెల్ప్ చేస్తుంది. అగైన్ ఇది గట్కి, ఇమ్యూనిటీకి, ఇంకా వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ చేస్తుంది. అండ్ కాలీఫ్లవర్ వచ్చేసి అది కూడా క్యాలరీస్లో తక్కువగానే ఉంటుంది, ఫైబర్ కంటెంట్ బాగుంటుంది. దీనిలో కూడా వైటమిన్ సి అండ్ ఫోలేట్ అనేది ఉంటుంది. సో ఇది కూడా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్గా పనికొస్తుంది అనమాట. అండ్ అదే కాకుండా హార్మోనల్ బ్యాలెన్స్కి అండ్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. అండ్ బ్లడ్ షుగర్ కంట్రోల్ కూడా చేస్తుంది. క్యారెట్స్ గురించి మనం స్పెషల్గా చెప్పక్కర్లేదు. It's rich in vitamin A. Carrot అంటేనే మన కళ్ళకు మంచిది అని అంటాం కదా. సో అదే కాకుండా స్కిన్కి, ఇమ్యూనిటీకి కూడా చాలా మంచిది. దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి, డైజెషన్కి మంచిది. అండ్ ఎస్పెషల్లీ చైల్డ్ గ్రోత్కి, PREGNANCYలో కూడా ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో క్యారెట్స్ని తినడం అలవాటు చేసుకోండి. కొంతమంది క్యారెట్స్ అంటే నచ్చదు మరి ఎందుకో.
జింజర్ కూడా ఒక స్ట్రాంగ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. దీనివల్ల మనకి గ్యాస్, బ్లాటింగ్ ఇంకా నాసియా అనేవి తగ్గుతాయి తినడం వల్ల. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూనిటీని మెరుగుపరుచుతుంది అండ్ కఫ్ అండ్ కోల్డ్కి అయితే బెస్ట్ రెమెడీ అని చెప్తాను. అండ్ ఫర్దర్గా వచ్చేసి గార్లిక్. గార్లిక్ అనేది కూడా ఒక ఇమ్యూనో బూస్టరే. ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి, కొలెస్ట్రాల్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. అందుకని తప్పనిసరిగా ఒకటి రెండు గార్లిక్లైనా రోజు వారిగా తినడానికి ట్రై చేయండి అని చెప్తూ ఉంటారు. అండ్ అవే కాకుండా దీనికి antiviral and anti bacterial properties కూడా ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే డైజెషన్కి, హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి గార్లిక్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో? ఏం లేదండి, సింపుల్గా బ్లెండ్ చేయడమే. మీరు అనుకున్నంత కష్టమేం కాదు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డెడికేట్ చేశారంటే మీ డిన్నర్ అనేది సూపర్ గుడ్గా, సూపర్ న్యూట్రిషియస్గా అవుతుంది. నేనైతే ఈవినింగ్ టైమ్స్లో చాలా సింపుల్గానే ట్రై చేస్తూ ఉంటాను. ఏమైనా సాంగ్స్ పెట్టుకొని వినడం, లేదు అంటే జస్ట్ మంచి మ్యూజిక్ని ప్లే చేసుకొని ఏదో ఒకటి కుక్ చేసుకుంటూ ఉంటాను. మోస్ట్లీ నా డిన్నర్స్ అనేవి లైట్గానే ఉంటాయి. So within no time complete అవుతూ ఉంటుంది. సో ఫన్ ఉంటుంది, న్యూట్రిషన్ కూడా ఉంటుంది. Okay, we are done with blending అండి. చూడండి ఎంత మంచి థిక్ పేస్ట్ వచ్చిందో కదా. కావాలంటే మీరు కొంచెం థిన్ చేసుకోవచ్చు, కాస్త వాటర్ వేసి మళ్ళీ దీన్ని కాస్త బాయిల్ చేయాల్సి ఉంటుంది, లేదు హాట్ వాటర్ వేసుకోవచ్చు. టేస్ట్ చూస్తే మాత్రం అదిరిపోయింది అనిపించింది. చూసారా? మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అయితే సూపర్గా ఉంది ఇది. ఈ పేస్ట్ కూడా ఎంత థిక్గా వస్తుందో చూడండి కదా. And this is more than enough నాకు. అంతే, డన్. చూడండి నా డిన్నర్ థిక్నెస్ వైజ్ కూడా మనకి సెమీ సాలిడ్ లాగా ఉంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది మీరు మీ టోడ్లర్స్కి కూడా పెట్టొచ్చు, మీ పిల్లలకు కూడా సెమీ సాలిడ్స్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే వెజిటబుల్ సూప్ అనేది క్యాలరీస్లో చాలా తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ, ఇమ్యూనిటీ బూస్టింగ్, ఇంకా డైజెషన్కి, హార్ట్ హెల్త్కి, ఓవరాల్ వెల్నెస్కి సూపర్ గుడ్ న్యూట్రిషన్ అని అయితే నేను చెప్పగలను. మీరు మీ వర్షన్లో హెల్దీగా ట్రై చేసి చూడండి. అండ్ ఎంత టేస్టీగా ఉంది ఏంటి అనేది కమెంట్స్లో మెన్షన్ చేయండి.
ఇంత క్విక్గా రివ్యూ టైం వస్తుంది అనుకోని నేను అనుకోలేదు. So I just thought you know ఎక్సైట్మెంట్లో quick review ఇద్దాము, ఎట్లుంది ఏంది అని చెప్పి, because I felt doing okay. So you have seen like how we have done all the veggies process, everything. So I'm not a chef, but basic things whatever I have done for myself. So అది చూపించాను కదా ఎంత థిక్గా వచ్చింది ఏంటి అనేది, we have seen it. So ఏంటంటే తిన్నాక I felt really good. And మనసులో ఏమనిపించిందంటే యా మళ్ళీ మళ్ళీ చేసుకుని తినొచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెజ్జెస్తో కూడా ఇలానే చేసుకుని తినొచ్చు అని చెప్పి. సో నా ఎక్సైట్మెంట్కి థింగ్ ఏంటంటే దీని టేస్ట్, టెక్స్చర్ అండ్ అన్నిటికన్నా కానీ ఇది ఫిల్ చేసిన విధానం టమ్మీని. సో మనకి ఎట్లా అంటే మనం యూజువల్గా రైస్ తింటే ఎలా తింటాం? Okay, so rice curry curd, okay, ఇంకేమన్నా కర్రీ ఉంటే, లేదు అంటే రసం సాంబార్ అట్లా. ఓకే, అలా డైలీ అయితే తినాం, బట్ యూజువల్గా రైస్ అండ్ కర్రీ కర్డ్ అనేది ఫిక్స్డ్గా మన ఇళ్లల్లో ఉండేది కదా. సో దీంట్లో ఏమున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ ఉన్నాయి. So good fiber loaded thing. And మనకి చాలామంది you know wait ఎక్కువ ఉంటారు కదా. సో వెయిట్ లాస్ అవ్వడానికి రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. ఓకే, సో అట్లా అనుకుని క్రాష్ డైటింగ్కి వెళ్ళి ఓకే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ అనేవి వస్తున్నాయి. సో వీలున్నప్పుడు ఓకే ఇలా చేసుకుని తినడం వల్ల you get all the veggies like this and న్యూట్రిషియస్గా ఉంటుంది అండ్ టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది. సో నేను ఎందుకు పర్టికులర్గా ఇప్పుడు చెప్తున్నానంటే, సో చాలామందికి ఏంటంటే మనకి రైస్ ఉండాలి అని అనుకుంటాం కదా. సో రైస్ ఏంటంటే మనం ఫిల్ చేస్తూ పోతాం. ఎప్పుడైతే మనం వెజిటేబుల్స్ తింటామో, ఎప్పుడైతే ఇటువంటివి థిక్ సూప్స్ కానివ్వండి, you know ఇలా సాలిడ్ సెమీ సాలిడ్ ఇట్లా ఏమైతే చేసుకుని తింటారో అది ఆల్రెడీ మనల్ని ఫుల్ చేస్తుంది. దాని తర్వాత ఒకవేళ మీరు తినాలన్నా కానీ తినేంత ఖాళీ అనిపించదు. ఓకే, సో తప్పకుండా ట్రై చేయండి అండ్ చెప్పండి మీకు ఎంత ఫీలింగ్గా ఉందని చెప్పి. ఓకే, సో ట్రై చేసి మాత్రమే కామెంట్ చేయండి, ఓకేనా? సో నాకైతే టూ మచ్ ఫీలింగ్గా ఉంది. ఇదైతే మిగిలిందో ఇంకా నేను దీన్ని తినలేను కూడా, I'm full already. So మీరు బేసికల్గా చూసుంటారు like how many veggies we have added. Okay, and cooking ప్రాసెస్లో కూడా పెద్ద ఆయిల్ ఏం లేదు, కొంచెం ఆయిల్, కొంచెం butter and everything is healthy. So ఇంట్లో ఇలాంటి సింపుల్గా మంచిగా డెలిషియస్గా చేసుకుని తినడం వల్ల ఏంటంటే so we feel very much satisfied. And బయట తినాలంటే ఇంత క్వాలిటీగా ఇంత మంచిగా అయితే ఉండదు, right? So make it for yourself. పెద్ద ఎఫర్ట్స్ ఏం లేవు, అన్నీ కలిపి దాంట్లో వేయండి. ఓకే, జస్ట్ you know కాస్త సాటే చేసి, ఓకే విజిల్ పెట్టి బ్లెండ్ చేసి you know ఇట్లా బౌల్లో వేసుకుని తినేయండి. లేదు అంటే if you wanted to make it a bit thin కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు.
సో హోల్ పర్పస్ ఏందో అర్థమైంది కదా. సో ఎవరైతే న్యూట్రిషియస్గా వెజిటబుల్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటారో, ఎవరైతే ఇట్లా ట్రై చేద్దాం అనుకుంటారో, ఎవరికైతే టేస్ట్ నచ్చదు, సి సౌత్ ఇండియన్స్కి బేసికల్గా మనకేం కావాలి, కాస్త స్పైస్ కావాలి, టేస్ట్ కావాలి. మన ట్రెడిషనల్ కుకింగ్ అండ్ మన అథెంటిక్ టేస్ట్ ఏదైతే ఉందో దానికి దగ్గరగా ఎప్పుడైతే ఉంటుందో దాన్ని మనం తినడానికి ఇష్టం చూపిస్తాం కదా, దాన్ని ఇష్టపడతాం, రైట్? సో ఇది నాకు అలా అనిపించింది. ఓకే, మీకు దీన్నే మీరు డిప్లా కూడా యూస్ కూడా చేయొచ్చు. అట్లా కూడా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా టూ యమ్మీగా ఉంటుంది. సో ఇదైతే ఇవాళకి I'm super satisfied. So I believe ఇది మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఆన్ అ సీరియస్ నోట్, మన ఇండియాలో చూసుకుంటే ఒబెసిటీ అనేది ప్రతి ఫ్యామిలీస్లో కూడా ఉంది. ఒబెసిటీ వల్ల చాలా చాలా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఒబెసిటీ అనేది ఒక సైలెంట్ కిల్లర్ అనుకోండి. ఓకే, కనిపిస్తూ ఉంటుంది, కానీ కొన్నిసార్లు పీపుల్ చాలా ఎట్లా ఉంటారంటే హెల్ప్లెస్గా ఉంటారు. నేనేం చేయలేను, ఈ వెయిట్ ఇంకంతే, నా లైఫ్ ఇంకింతే, so I have to deal with this kind of weight, okay, నా హెల్త్ ఇష్యూస్తో ఇట్లే డీల్ చేసుకుంటూ ఉండాలి, there is no other way అని చాలామంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ట్రై చేయండి చిన్న చిన్న స్టెప్స్. ఓకే, సో మెల్లగా వాకింగ్ స్టార్ట్ చేయండి. ఓకే, హెల్దీ ఈటింగ్, మన లైఫ్ స్టైల్లో ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో మనం వెయిట్ లాస్లో చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ డైటే. ఓకే, సో మంచి డైట్, పోర్షన్ కంట్రోల్లో మితంగా, న్యూట్రిషియస్గా, బ్యాలెన్స్డ్గా తినండి. క్రాష్ డైటింగ్స్కి వాటికి వెళ్ళొద్దు. Nutrition is important. So ఎలా తింటున్నారు, ఏం తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఎంత తింటున్నారు, ఇవి చూసుకోండి. Okay, so educate yourself a bit on nutrition. Okay, different articles ఇవి అవి ఉంటూ ఉంటాయి, కాస్త చదవండి టైం దొరికితే. అథెంటిక్ స్టో సోర్సెస్ని. ఓకే, ఏది పడితే అది కాదు. ఓకే, ఎట్లా పడితే అట్లా క్రాష్ డైట్స్ ఇవన్నీ ఫాలో అవ్వద్దు. ఓకే, కొంతమంది సెలబ్రిటీస్ ఓ మ్యాడ్ టూ మ్యాడ్ ఇది అది అంటూ ఉంటారు. ఓకే, సో వాళ్ళు ఎట్లా అంటే అన్నీ బ్యాలెన్స్డ్గా అన్నీ పెట్టుకొని చేసుకుంటారు. అలా మీరు చేసుకోగలరా లేదా అనేది చూడండి. ఓకే, సో క్రాష్ డైటింగ్స్కి వెళ్ళొద్దు, హెల్తీగా తినండి. అండ్ ఇటువంటి రెసిపీస్ కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎట్లుందో డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి, సో that me taste ఎలా ఉందో నేను కూడా కాస్త అర్థం చేసుకుంటాను. అండ్ దీంట్లో ఏమన్నా టిప్స్ ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి, ఎందుకంటే నాకు వచ్చిన వంటతో నేను చేసేదాన్ని బట్టి ఇలా ట్రై చేసి చూశాను. నాకైతే టేస్ట్ ఇది చాలా నచ్చింది. బట్ మీ వర్షన్లో ఎలా చేస్తారు అనేది ట్రై చేయండి. ఇది కాకుండా దీనిలో ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసి ఇంకేమైనా బెటర్ చేశారు అని అంటే కనుక just let me know in the comments below. I'll be very happy to read them. And ఇలా కాస్త అవేర్నెస్ తీసుకురావడం అనేది నాకు చాలా ఇష్టం. So I'm just trying to do that. మీకేమన్నా ఇటువంటి నా నుంచి వినాలని ఉంటే తప్పనిసరిగా కమెంట్ చేయండి. మనం ఇలానే మాట్లాడుకుంటూ ఉందాం. And for today I'll take a leave. Have a great time. Enjoy your food. Stay healthy.